మీరన్నట్టు వారు మరి ప్రచారాన్ని ఆహ్, విరివిగా చేయాల్సి ఉంటుందంటారా? హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం.
ప్రచారం కాదమ్మా, ప్రచారం వల్ల ప్రసారం కావాలి.
హ్మ్. ప్రసారం కావాలి. <chuckles> ప్రచారం, ప్రసారం చాలా తేడా ఉంది.
తేడా ఉందిగా.
హ్మ్.
అందుకని ఆ ప్రసారం ఎక్కడి నుంచి జరగాలి? మన శ్రద్ధా కేంద్రాలైన ఆలయాల ద్వారా జరగాలి.
హ్మ్.
అది ఆలయాల ద్వారా జరగాలి.
హ్మ్.
అందుకే మా ధర్మపురి క్షేత్రాన్ని నేను అదే అంటాను.
హ్మ్.
ఈ ఈ ధర్మ ప్రసారం అనేటువంటి ఎలా జరుగుతుందో మనం చేసేటటువంటి కార్యక్రమాల ద్వారా ప్రసారం అవుతుంది.
హ్మ్.
దేవాలయం సమాజ సంక్షేమం ఏమి ఇస్తాం అక్కడి నుంచి మనం?
హ్మ్.
అన్నం లేని వాడికి అన్నం పెట్టడం అన్నమయ కోశానికి ప్రాధాన్యత.
హ్మ్.
ఆ తర్వాత ప్రాణమయ కోసం మంచినీళ్ళు ఇవ్వాలి, మంచి మంచి ఔషధ మొక్కలను నాటాలి, దాని నుంచి కావలసిన మంచి గాలి, దాహార్తిని తీర్చాలి.
హ్మ్. ప్రాణం. హ్మ్.
మూడవది మనోమయ కోసం మానసిక ఉల్లాసాన్ని, మానసిక పరివర్తనకు కావలసిన సాంస్కృతిక కార్యక్రమాలు లలిత కళల ద్వారా మానసిక ఆనందాన్ని ఇవ్వగలగాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత విజ్ఞానమయ కోసం ఇలాగే గొప్ప గొప్ప మన చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు, మైలవరపు శ్రీనివాసరావు గారు, సామవేద షణ్ముఖ శర్మ గారు, ఇలా అనేక అనేక మంది ఉన్నారు కదమ్మా ఇవాళ ప్రవచనకర్తలు.
హ్మ్. అవునమ్మా.
వీళ్ళ ద్వారా ప్రబోధాలు జరుగుతూ ఉండాలి. అప్పుడు ఈ నాలుగు కరెక్ట్గా కక్షలు పనిచేస్తుంటే ఈ నాలుగు కూడా ఈ ఆనందమయ కక్షలోకి చేరతాయి, ఈ కోశంలోకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ఈ ఆనందం, ఈ అనుభవం మన ఎక్కడికి లీడ్ చేస్తుందమ్మా?
హ్మ్.
అక్కడికి లయం చేసేటటువంటి అదే ఆలయం.
ఆలయం. <chuckles>
అందుకే మా క్షేత్రంలో ఈ ఐదు ఇంప్లిమెంట్ చేయడానికి నేను బాగా బాగా కృషి చేస్తున్నా.
హ్మ్. ఇప్పుడు మీరు యూత్ వీటన్నిటికీ కాకుండా మాదక ద్రవ్యాలు ఇవన్నీ మాట్లాడుకున్నాం. లవ్ జిహాదీ అనే ఒక మహమ్మారికి కూడా అట్రాక్ట్ అవుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
అమ్మ, అక్కడి నుంచి వచ్చే లవ్ జిహాదీ ఒక ఎత్తు అయితే, ఇంటర్నల్గా మన దేశంలో మన దీంట్లో కూడా ఒక ఒకలాంటి జిహాదీ వచ్చేసింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటి చెప్పనా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ బాగా డబ్బున్న వాళ్ళని ట్రాప్లో వేసుకోవటం,
హ్మ్.
పెళ్లి చేసుకోవటం, వెంటనే మళ్ళీ వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ వాళ్ళ ఆస్తులు చేసేటటువంటి స్థితి కూడా వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
రకరకాలైనటువంటి ఖండాంతరాలకు వెళ్ళిపోతున్నారు వివాహాలు.
హ్మ్.
మనకెందుకు పెట్టారు? ఒక్క కులంలో ఒక్క కులం వాడిని వివాహం చేసుకోవటం అనేది.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే పిల్లవాడు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ అమ్మాయినే కావాలంటాడు, ఒక డాక్టర్ ఒక డాక్టర్ అమ్మాయే కావాలంటాడు, ఒక డాక్టర్ అమ్మాయి ఒక డాక్టరే, ఒక ఒక న్యాయవాది ఒక న్యాయ, ఎందుకని ఒక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇద్దరూ కలిసి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్, డాక్టర్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటువంటి పిల్లవాడు కూడా ఏమంటారు రక్తనిష్టగా ఉన్న బోర్న్ ఎంప్లాయ్మెంట్ అనేది వాడిలో ఉంటుంది.
హ్మ్.
అందుకనే ఒక కుమ్మరివాడు కుమ్మరమ్మాయిని, కమ్మరివాడు కమ్మరమ్మాయిని, ఈ విధంగా కులాలలోని వివాహం చేసుకోవడంలో వచ్చే సౌకర్యం అంటే బోర్న్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉండి ఆ వృత్తి విద్యలని అభివృద్ధి చెందడానికి ఇవాళ మీరు యోగి అరుణ్ గారు ఉన్నారు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఉంది.
హ్మ్.
అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పటికీ కూడా ఆ అనుసారంగా వచ్చినటువంటి ఆ వృత్తి విద్యను పోగొట్టుకోకుండా అంత గొప్ప శిల్పాన్ని చెక్కాడు అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తాత ముత్తాతల నుంచి తనకు అనుస వచ్చిందే కదమ్మా.
అవునమ్మా.
మరి ఇవన్నీ ఎందుకు పోగొట్టుకున్నావు? ఆధునిక కాలంలో స్టైల్గా ఏదో అనుకుని ఏదో భ్రమంలో పడిపోయి మన శాస్త్రాలు అధ్యయనం చేయకపోవడం వల్ల మరి ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నాం.
ఉమ్. ఉమ్.
అట్లాగే నువ్వు లవ్ జిహాద్ గురించి పాకిస్తాన్ వరకు మాట్లాడక్కర్లా, అసలు మనలో ఇక్కడే జరుగుతోంది తల్లి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఘోరాతి ఘోరంగా మా దేవాలయానికి వస్తారు వివాహాలు చేయమని నేను చూస్తున్నాను కదా.
ఉమ్.
కాబట్టి ఈ జిహాదులని ఇప్పుడు మొదటి నుండి కూడా కాశ్మీరీ పండిట్స్ని కాశ్మీర్లో ఉన్నప్పుడు కూడా చాలా బలాత్కారం చేసి వాళ్ళందరూ చేసినటువంటి అన్యాయాలు ఘోరాలు, వాళ్ళ జొడల మీద వాతలు పెట్టి నానా రకాలుగా హింసలు పెడితే వాళ్ళందరూ ఢిల్లీ ఫుట్పాత్ల మీద నేను చూశాను కాశ్మీరీ పండిట్స్ వాళ్ళందరూ మూటలు కట్టు సిమెంటు బస్తాలు మోస్తూ రిక్షాలు తొక్కుతూ ఉన్న వాళ్ళని కూడా చూసాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధమైనటువంటి దౌర్జన్యాన్ని వాళ్ళకి అలాంటి ఒకలాంటి ఒక ఫెనటిజంని వాళ్ళలో నూరిపోసి వాళ్ళకి ధర్మం తెలియదు, మానవత్వం తెలియదు, అదొక్కటే నేర్పిస్తారు వాళ్ళకి.
ఉమ్.
ఆ నేర్పించి నేర్పించేసరికి వాళ్ళు ఆ విధంగా రాయటం, ఉర్దూలో వాళ్ళ లెటర్స్ రాయటం, ఏ విధంగా ఇళ్లల్లోకి మీరు చొచ్చుకుని వెళ్ళాలి, వాళ్ళ సెల్ ఫోన్స్ మీరు ఎలా వెళ్ళగా ట్రాప్ చేయాలి, ట్రాప్ చేయడం ద్వారా వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అనేటటువంటిది ముందుగానే వాళ్ళు ఒకలాంటి ట్రైనింగ్ ఇస్తే ఇక్కడ కూడా ఒకలాంటి ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
డబ్బున్న వాళ్ళ కుటుంబాల్లోకి, పెద్ద పెద్ద కుటుంబాల్లోకి ఎట్లా చొచ్చుకుపోవాలి, ఇక్కడ వాళ్ళకు కూడా అలాగే ట్రైనింగ్ ఇస్తున్నారమ్మా.
ఉమ్.
మాకు ప్రత్యక్ష సాక్ష్యాలు బోలెడు ఉన్నాయి.
ఉమ్.
అలా వచ్చేస్తున్నారు. అన్ని రకాలుగా జరుగుతుంది దేశవ్యాప్తంగా ప్రమాదం.
ఉమ్.
దీనన్నింటికీ కారణం ఒకటే, మన విద్యా విధానం. చైల్డ్ ఎప్పుడైతే ఎదుగుతూ ఉన్న క్రమంలో ఒక తెల్ల కాగితంతో ఈ భూమి మీదకి వస్తాడో ఆ తెల్ల కాగితం మీద నువ్వు ఏది వ్రాస్తే అదే ముద్రింపబడుతుంది.
ఉమ్.
కాబట్టి ఆ పసితనం నుంచి వాడికి అందించవలసినటువంటి సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కారాలు ఇవ్వకుండా ఎప్పుడైతే నువ్వు ద్వేషభావాలనే రేకెత్తిస్తూ ఉంటావో, కులపరంగా కానీ మతపరంగా కానీ ద్వేషాన్ని ఎప్పుడైతే నువ్వు బాగా నూరిపోస్తావో వాడు ఒక తీవ్రవాదిగా, ఉగ్రవాదిగా మారతాడు.
ఉమ్.
నేర్పించేటటువంటి తయారు చేసే గురువులు, నాయకుల యొక్క తప్పు ఇది.
ఉమ్.